ఆ సిఐకి ఎంత ధైర్యం, తన మీదే కేసు పెడతాడా అంటూ తాజాగా తనకే నోటీసులు ఇస్తారా, లీగల్ నోటీసులు ఇస్తారా అంటూ తాజాగా Chandrababu నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు సిఐ శంకరయ్య విషయంలో. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కీలక వ్యక్తి అయిన అప్పట్లో సిఐ ఎవరైతే ఉన్నారో శంకరయ్య, ఆయన తాజాగా లీగల్ నోటీసులు ఇచ్చారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య సమయంలో పులివెందుల సిఐగా ఉన్న శంకరయ్య తనకు నోటీసు ఇవ్వడం మీద Chandrababu తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తం చేశారు. అప్పట్లో సంఘటనా స్థలంలో ఉన్న శంకరయ్య పోలీసు అధికారిగా తాను చేయాల్సిన విధులు చేయకుండా ఇప్పుడు తనకు నోటీసు ఇవ్వడానికి ఎంత ధైర్యం ఉండాలి అని నిలదీశారు. శంకరయ్య సంఘటన స్థలంలోనే ఉన్నారు. బాక్స్ తెప్పించి వివేకా మృతదేహాన్ని అందులోకి మార్పించారు. పోలీసు అధికారిగా ఆయన అక్కడ సీన్ని ఎందుకు కాపాడలేకపోయారు? డ్యూటీ ప్రకారం చేయాల్సిన ప్రొసీజర్ ఎందుకు చేయలేదు? ఇప్పుడు క్రిమినల్స్తో కలిసిపోయి ముఖ్యమంత్రికి నోటీసులు పంపిస్తారా? ఎంత ధైర్యం అని ప్రశ్నించారు Chandrababu నాయుడు గారు. అంటే ఖచ్చితంగా దీని మీద ఆల్రెడీ మొన్న ఆదినారాయణ రెడ్డి సీరియస్ అయ్యారు, తెలుగుదేశం పార్టీలో మంత్రులు ఎమ్మెల్యేలు సీరియస్ అవుతున్నారు. తాజాగా దీని మీద చాలా ఆగ్రహ ఆవేశాలతో మాట్లాడారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. అంటే ఇక్కడ సిఐ శంకరయ్య నోటీస్ ఇవ్వడం ఒకటి, అది కూడా నేరుగా ముఖ్యమంత్రికి. అదే నేపథ్యంలో ఎవరు వెనకున్నారు, దీని వెనకున్న రాజకీయ కుట్రలు ఏంటి, దీని వెనకున్న రాజకీయ ముసుగులో ఉన్న నేరస్తులు ఎవరు, దీన్ని అయితే బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆల్రెడీ ఈ సిఐ మీద యాక్షన్ కూడా తీసుకున్నారు. ఇక మున్ముందు తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది, దీని వెనక ఎవరున్నారు, ఆయన ఆయన్ని ఎవరు నడిపిస్తే నడుస్తున్నారు, ఈ వివరాలన్నీ సేకరించే పనిలో పడ్డారు. మొత్తానికి ముఖ్యమంత్రికే లీగల్ నోటీస్, ఒక సిఐ లీగల్ నోటీస్ ఇవ్వడం అనేది మేబీ రాజకీయ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో అయితే ఇదే మొదటిసారి. ఇక దేశ రాజకీయ చరిత్రలో ఇలాంటి ఘటనలు జరిగినాయా లేదా అనేది ఒకటి. ఏది ఏమైనా ముఖ్యమంత్రికే షాక్ ఇచ్చాడు ఒక సిఐ, అలాగే ముఖ్యమంత్రి గారు ఊరుకుంటారా? అందుకే ఇప్పుడు యాక్షన్ అయితే మొదలైంది. ఇక ఏం జరుగుద్ది, ఎపిసోడ్ ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి.